వివాహ భోజనంబు.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ చేయండి. సో ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే పప్పుచారు అనమాట. ఫంక్షన్ హాల్స్లో ఎలా చేసుకుంటారో సో అలా నేను ఈరోజు అయితే పప్పుచారు మీకోసం చేసి చూపిస్తున్నాను. దానికోసం కావాల్సిన అన్నీ తీసేసుకొని చింతపండు కూడా నానబెట్టేసుకొని కందిపప్పు కూడా మంచిగా కడిగి ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇంకో గిన్నె పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఒక 2 ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, దాంతోపాటు పచ్చిమిర్చి. నేనైతే దీంట్లో ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నాను, కారం వేయట్లేదు. పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు వేసి ఆ పచ్చిమిర్చికి తగ్గట్టుగా కారం, ఉప్పు వేసుకొని తర్వాత క్యారెట్ ముక్కలు, సొరకాయ ముక్కలు, అలాగే పొట్టు తీసుకొని పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, దాంతోపాటు ఒక పెద్ద టమాటా వేసేసుకొని ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా దాంతోపాటు పసుపు వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు రసాన్ని అయితే దీంట్లో వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఆ పులుపుకి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకొని దాంట్లో కొన్ని వాటర్ కూడా వేసుకొని పులుసు మనం ఎంత బాగా మరిగించుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. సో తప్పకుండా పులుసు అనేది బాగా మరిగించుకోండి. తర్వాత మనం కందిపప్పు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఉడకబెట్టిన కందిపప్పు అయితే దీంట్లో వేసేసి దాన్ని కూడా మంచిగా మరిగించుకోవాలి. ఓకేనా? పప్పు వేయక ముందు అయితే చాలాసేపు మరిగించుకోండి, పప్పు వేసిన తర్వాత కాసేపు మరిగించుకోండి. అంతే, చాలా సింపుల్. అన్నీ కూడా మంచిగా ఉడికిపోతాయి అండ్ సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది చూడండి. అండ్ మీకు అవసరమైతే దీంట్లో సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు. సో నేనైతే వేయలేదు, అది వేస్తే కూడా బాగుంటుంది, వేయకపోయినా ఇంకా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది చెప్పండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.